హలో అండి, welcome to mythivibes. రామాయణంలో రామయ్య పద్నాలుగు సంవత్సరాలు వనవాసానికి వెళ్ళడానికి కారణం కేవలం ఒక దాసి తన స్థానాన్ని నిలబెట్టుకోవడం అని అని మీకు తెలుసా? వీడియోలోకి వెళ్ళేద్దాం. దశరథ మహారాజు తన పెద్ద కుమారుడు శ్రీరామునికి పట్టాభిషేకం చేయడానికి సిద్ధమవుతున్నాడు. అందరూ చాలా ఆనందంగా ఉన్నారు. మందర కైకేయి యొక్క దే దాసి, ఆమె మాత్రమే ఆలోచిస్తుంది. మందర కైకేయికి చాలా కాలంగా సేవ చేస్తూ వచ్చింది. మరియు కైకేయి ఆమెను తన కట్నంగా పుట్టింటి నుంచి ఇక్కడికి తెచ్చుకుంది. కానీ మంత్ర కైకేయిని తప్పుదారి పట్టిస్తుంది. ఎందుకంటే రాముడు రాజు అయితే అన్ని అధికారాలు రామయ్య తండ్రి కౌసల్యాదేవికి మరియు ఆమె దాసుల చేతికి వెళ్తాయని భావించింది. మందర తన మనసులో ఇలా అనుకుంటుంది, రాముడు రాజైతే భరతుడు దాసుడు అవుతాడు, కైకేయి గౌరవం తగ్గిపోతుంది, నేను కూడా కైకేయి దాసినే కదా, నా స్థానం కూడా తగ్గిపోతుంది అని ఆలోచిస్తుంది. అన్ని అధికారాలు కౌసల్య మరియు ఆమె దాసుల చేతికి వెళ్తాయని భావించింది. మంత్ర ఇలా చెప్తుంది కైకేయికి, ఇప్పుడు రాముడు రాజుగా అవుతాడు, నీ కుమారుడు భరతుడు దాసుడు అవుతాడు, నీ భవిష్యత్తు చీకటిలో ఉంటుంది, ఇప్పుడన్నా ఏదన్నా చెయ్యి కైకేయి, లేకపోతే నువ్వు దాసిగా మారతావు అని చెప్తుంది. అలా ప్రే ప్రేరేపించడంతో కైకేయి కోపంగా దశరథ మహారాజు వద్దకు వెళ్తుంది. కైకేయి దశరథుణ్ణి తన వరాల గురించి గుర్తు చేస్తుంది. ఈ వరాలు తను ఎప్పుడు పొందిందంటే, పూర్వం దేవేంద్రుడు మరియు దేవేంద్రుడు సంభాసురుడు అనే రాజుతో అనే రాక్షసుడితో యుద్ధం చేస్తున్నప్పుడు దశరథుని సహాయం కోరాడు. దశరథుడు తన చిన్న భార్య అయిన కైకేయిని తీసుకుని ఆ యుద్ధానికి వెళ్తాడు. ఆ యుద్ధం చాలా భయంకరంగా జరిగింది. యుద్ధంలో దశరథుడు అలసిపోయి మూర్ఛపోగా కైకేయి ఆయన రథాన్ని నడిపి రాక్షసుల నుంచి ఆయన ప్రాణాలు కాపాడుతుంది. ఆ సమయంలో ఆనందంతో దశరథ మహారాజు ఇలా చెప్తాడు, ఈ సేవకు గుర్తుగా దశరథుడు కైకేయికి రెండు వరాలు ఇస్తా అని వాగ్దానం చేశాడు. కానీ ఆ సమయంలో కైకేయి వాటిని అడగలేదు. వాటిని ఆమె ఇప్పుడు ఉపయోగిస్తుంది. ఇప్పుడు దశరథ మహారాజు దగ్గరికి వెళ్ళి మొదటి వరం రామ పట్టాభిషేకం జరగకూడదు. భరతుడికి రాజ్యం ఇవ్వాలి. మరియు ఈ రాజు రామయ్య పద్నాలుగు సంవత్సరాలు అరణ్యంలో వనవాసం చేయాలి. ఎందుకు పద్నాలుగు సంవత్సరాలు చేయాలి అంటే, రాముడు ఎక్కువ కాలం ప్రజలకు దూరంగా ఉంటే ఆయన్ని ప్రజలు మర్చిపోతారు, భరతుడి పాలన స్థిరంగా ఉంటుంది అని ఆమె అనుకుంది. ఈ మాటలు విన్న దశరథుడు దిగ్భ్రాంతికి లోనవుతాడు. ఇది నాకు రాముడికి ప్రాణాంతకరమైన కోరిక అని ఆయన చాలా బాధపడతాడు. కానీ కైకేయి కొంచెం కూడా జాలి చూపించదు, అంగీకరించదు. దశరథుడు తన వాగ్దానం తప్పించుకోవాలన్న ఆలోచనలో ఉన్నాడు అని చెప్పి ఆమె అతనికి శిబి చక్రవర్తి కథ చెబుతుంది. ఓ దశరథ, నీ ఇక్ష్వాకు వంశంలో ఉన్న మహానుభావులు ఇచ్చిన మాటకు కట్టుబడి ప్రాణాలు కూడా త్యజించారు. శిబి చక్రవర్తి వంటి రాజులు కూడా తమ వాగ్దానానికి కట్టుబడి నిలిచారు. అందుకే కైకేయి ఈ శిబి చక్రవర్తి కథ చెప్తుంది. పూర్వకాలంలో శిబి చక్రవర్తి అనే మహారాజు ఉన్నాడు. ఆయనకి నిజాయితీ, సత్యవ్రతం, దయాగుణం కలవాడు. ప్రజలందరికీ రక్ష రక్షకుడు. ఒకరోజు ఇంద్రుడు మరియు అగ్నిదేవుడు ఆయన సత్యాన్ని పరీక్షించాలనుకున్నారు. అప్పుడు ఇంద్రుడు డేగ రూపంలో, అగ్నిదేవుడు పావురం రూపంలో వచ్చారు. పావురం భయంతో ఎగిరి శిబి చక్రవర్తి వడిలో వచ్చి పడింది. పావురం శిబి చక్రవర్తితో ఇలా అంటుంది, ప్రభు, నన్ను రక్షించండి. ఆ గద్ద నన్ను తినడానికి వెంబడిస్తుంది. శిబి మహారాజు అభయమిస్తాడు, నిన్ను ఎవరూ హాని చేయలేరు. తరువాత గద్ద అదే ఇంద్రుడు వచ్చి ఇలా అంటున్నాడు, రాజా, ఈ పావురం నాకు ఆహారం. ఇది ప్రకృతి ధర్మం. దాని ప్రకారంగా నేను దాన్ని తినాలి. తినే హక్కు నాకుంది. కాబట్టి దాన్ని నాకు ఇవ్వండి అని చెప్పాడు. శిబి చక్రవర్తి ఇలా అంటాడు, నేను పావురానికి అభయం ఇచ్చాను. ఇప్పుడు దానిని నీకు ఇవ్వడం నా ధర్మానికి విరుద్ధం. కానీ నీ ఆకలిని తీర్చడం నా కర్తవ్యం. కాబట్టి పావురం బరువుకి సమానంగా నా శరీర మాంసాన్ని కోసి నీకు ఆహారంగా ఇస్తాను అని చెప్పి నిజంగానే తను తన శరీర మాంసాన్ని కోస్తూ తూగుతూ గద్దకిస్తాడు. అది మాయా పావురం కాబట్టి ఆయన శరీరం మొత్తం మాంసాన్ని కోసినా పావురం బరువుకి సరిపోలేదు. చివరికి తన్ను తానే మొత్తంలో తూకంలో ఉంచేశారు.
అప్పుడు గద్ద పావురం రూపాల నుంచి ఇంద్రుడు మరియు అగ్నిదేవుడు బయటికి వచ్చారు. వారు ఇలా అంటారు, రాజా, నీ వాగ్దానం పట్ల నీకున్న భక్తిని చూసి మేము ఆశ్చర్యపోయాము. నీకు చరిత్రలో చిరస్థాయి కీర్తి లభిస్తుంది అని చెప్తారు. ఈ కథ చెప్పడం అనే ఉద్దేశం ఏంటంటే, ఇక్ష్వాకు వంశస్థులైన నీ పూర్వీకులే మాట తప్పలేదు, నువ్వు కూడా ఇచ్చిన మాట తప్పకూడదు దశరథ అనే ఉద్దేశంతో కైకేయి ఆయనకి ఈ కథ చెప్తుంది. అయినా రాజు దశరథ మహారాజు ఇంకా బాధగా విచారంగా అనిపించి ఇవ్వడానికి మాట ఇవ్వడానికి సంకోచంగా ఉన్నారు. అప్పుడు ఆమె ఇంకో కథ చెప్పింది. అలర్హ మహారాజు అనే ధర్మరాజు ఒక బ్రాహ్మణికి నువ్వు ఏం కోరినా నెరవేర్చుతాను అన్నాడు. ఆ బ్రాహ్మణుడు నాకు నీ కన్నులు కావాలి అని అడిగాడు. అలా అడిగినప్పుడు కూడా ఆయన ఏ సందేహం లేకుండా ఇచ్చాడు. ఆ తరువాత దేవతలు అతనికి స్వర్గలోకం ఇచ్చారు. ఈ కథ కూడా కైకేయి మరో ఉదాహరణగా దశరథ మహారాజుకి చెప్పింది. ఈ కథలు విన్నాక దశరథ మహారాజు చాలా భావోద్వేగానికి గురయ్యాడు. ఆమె తనకు గుర్తు చేస్తున్న ఆ రెండు వరాల గురించి ఇలా అనుకున్నాడు. నా రామయ్యకు పద్నాలుగు సంవత్సరాలు వనవాసమా? నా వల్ల కాదు. భరతుడికి అయోధ్య రాజుగా పట్టాభిషేకమా అని విని తట్టుకోలేకపోయాడు. అతడు కైకేయిని బాగా ప్రేమించాడు కాబట్టి ఆమెకిచ్చిన మాట తప్పలేదు. రాముడు వనవాసం గురించి విన్న వెంటనే దశరథ మహారాజు మూర్ఛపోయి తీవ్రంగా విలపించాడు. ఈ విషయం తెలుసుకున్న మన రామయ్య తండ్రి మాటను గౌరవిస్తూ, తల్లి మాటను పాటిస్తూ ధర్మబద్ధంగా వనవాసానికి వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. దీని ఫలితంగా రాముడు వనవాసానికి వెళ్ళాడు. దశరథ మహారాజు దుఃఖంతో తన ప్రాణాలను విడిచాడు. చివరికి భరతుడు రాముని స్థానంలో రాజ్యాన్ని పాలించకుండా రాముల వారి పాదాలను పాదుకలను సింహాసనంపై ఉంచి సేవ చేశాడు. ఇలాంటి కంటెంట్ కోసం ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారని అనుకుంటున్నాను. Thanks for watching.